Welcome to CRB9 news.
అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం దుద్దిపల్లి గ్రామంలో మౌలిక సదుపాయాలు రోడ్లు లేక ఈ గ్రామానికి అధికారులు రావాలంటే భయపడుతున్నారు. ఇంజరిలో సచివాలయం ఏర్పాట్లు చేయడం ద్వారా ప్రజలకు అనేక ఇబ్బందులు తగ్గుతాయని. ఇప్పటికీ చాలామందికి ఆధార్ కార్డులు రేషన్ కార్డ్స్ పింఛన్లు వృద్ధాప్య పింఛన్లు లేవని ప్రభుత్వ పథకాలు సరిగా అందటం లేదని సంబంధిత అధికారులు స్పందించి ఇక్కడ గ్రామ ప్రజలకు న్యాయం చేయాలని సిటీజన్ రైట్ అవగాహన సేవాసంఘం RTI president నీలం దొర డిమాండ్ చేశారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం మారుమూల ప్రాంతమైన ఇంజేరి పంచాయతీ లోపట దుద్దిపల్లి గ్రామం లోపట 28 కుటుంబాలు జీవిస్తున్నారు. 100 మంది జనాభా. ఇక్కడ అభివృద్ధి నోచుకోలేదు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడ అధికారులు ఎవరు రాలేదు. వితంతువులు కానీ అనేక మంది ఉన్నప్పటికీ కూడా ఇక్కడ వీళ్ళకి పెన్షన్లు అనేది రావట్లేదు. ఆధార్ కార్డు లేని వాళ్ళు కూడా అనేక మంది ఉన్నారు. గృహాలు కూడా సరి అయిన గృహాలు లేదు. మట్టి గోడలతోనే జీవిస్తున్నారు. ఇది కూడా చాలా కష్టమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వం వారు వెంటనే స్పందించి ఇక్కడ గృహాలు, ఇల్లులు కూడా గ్రాంట్ చేస్తే మంచిది. అలాగే పెన్షన్లు కానీ ఇది కూడా ఇవ్వాలి. అలాగే కార్డులు లేని వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఆధార్ కార్డులు లేని వాళ్ళు కూడా ఉన్నారు. కొండ పట్టాలు లేని వారు ఉన్నారు. అలాగే భూ పట్టాలు కూడా చాలా మందికి అవసరం ఉంది. రెవెన్యూ భూముల్లోనే జీవిస్తున్నారు. వీళ్ళకంతా వెంటనే ప్రభుత్వం వారు వీళ్ళ బాధను అర్థం చేసుకొని వీళ్ళకు పట్టాల మంజూరు, వీళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ అందించగలరని కోరుతున్నాము.
మాకి దుద్దిపల్లి గ్రామం, పెదబయలు మండలం, ఇంజేరు పంచాయతీ, మారుమూల ప్రాంతం. మాకు ఏ అధికారి కాడ వచ్చి ఎంపీ కానీ ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రులు కానీ మాకు ఎవరికాడ వచ్చి మాకు చూసినట్లేదు. అందుక మాకు మట్టి గోడలతో మేము పొరుగు గుడిసెలతో బతుకుతున్నాం కాబట్టి మాకు ఇల్లు కావాలని మేము కోరుతున్నాం. మాకు ఇక్కడ కందులు చేసినా, సోలు చేసినా, ధాన్యం చేసినా మాకు ఇక్కడ సరైన గిట్టుబాటు ధర లేక బాధపడుతున్నాం. అందుకే ఇక్కడ మీరు ప్రభుత్వం వాళ్ళే సహకరించాలని మేము కోరుతున్నాం. సరైన గిట్టుబాటు చేయాలని మేము కోరుతున్నాం. మాకు ఇక్కడ పోడు భూములకు పోడు పట్టాలు లేక, మాకు భూమి పట్టాలు లేక మేము చాలా బాధపడుతున్నాం. ఆధార్ కార్డులు, స్కూలు, రేషన్ కార్డు, సచివాలయంలో లేక గర్భిణీ స్త్రీలు కూడా బాధపడుతున్నారు. ఈ ఇక్కడ నుంచి మా దగ్గరికి వెళ్ళాలంటే 40 కిలోమీటర్లు మేము నడుచుకు వెళ్ళాలి. చాలా ఇబ్బందులు పడుతున్నాం. సార్, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు, మీరు మాకు ప్రభుత్వం నుంచి మాకు ఏదైనా సహకరిస్తారని మేము కోరుతున్నాం.